ఈ వీడియో ముఖ్య ఉద్దేశం రానున్న యువతకి బలోపేతం చేయాలన్నదే నా ముఖ్య ఉద్దేశం. అన్న, photography కి ఎడిటింగ్కి పెట్టుబడి ఎంత అవుతుంది, ఆదాయం ఎంత వస్తుంది, ఏ ప్రొఫెషన్లోకి వెళ్తే మంచిది, చాలా మంది యువత అడుగుతున్నారు. వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. చాలా మంది Photographer లో Editing ఫీల్డ్లో ఎందుకు ఫ్యూచర్ తక్కువ ఉంది అంటే రానున్న Photographer లు చాలామంది ఎడిటింగ్లు డిజైన్లు చేయించడానికి పెద్ద ఆసక్తి చూపించట్లేదు. ఎందుకంటే వాళ్ళకి ఆ రోజు 10,000 వస్తుంది, లేకపోతే 8,000 వస్తుంది. రెగ్యులర్ వీడియోగ్రాఫర్లకి 5,000 వస్తుంది. అంటే నెలకే మామూలు రెగ్యులర్ వీడియోగ్రాఫర్ ఒక 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాడు. క్యాండిడ్ వీడియోగ్రాఫర్ ఒక 3 లక్షల నుండి దగ్గర దగ్గర సుమారు సంపాదిస్తున్నాడు. అలాంటప్పుడు Editing చేయించాలి, ఆల్బమ్ డిజైన్ చేయించాలి అని మనకు పనే ఉందండి, మ్యాక్సిమం పనే ఉంది. ఆ పని లేదు. మూడోది, 60% Photographer లు Editing డిజైనింగ్లు చేయించడానికి ఆసక్తి చూపించట్లేదు. మిగతా 30% కస్టమర్లు చూపించట్లేదు. ఒక 10% మాత్రమే Editing డిజైనింగ్ సెక్షన్కి వెళ్తున్నాయి. 100 పెళ్ళిళ్ళలో 10 పెళ్ళిళ్ళు మాత్రమే జరుగుతున్నాయి Editing డిజైనింగ్. మిగతా అన్ని రీసైక్లింగ్లోకి వెళ్ళిపోతున్నారు. మీరు ఇది నేను చెప్పొచ్చు ఫ్యూచర్ 2030 నాటికల్లా కూడా ఎడిటర్లు డిజైనర్లు చాలామంది ఈ ఫీల్డ్లో ఉండరు. Photographer లు కూడా ఆదాయం బాగుంది కాబట్టి దాని మీద ఎక్కువ రెవెన్యూ జనరేట్ అవుతుంది కాబట్టి ఇవన్నీ ఏతన ఎందుకు మనం డిజైన్ చేయించడం, వాళ్ళ కరెక్షన్ చెప్పడం, డిజైనర్ల దగ్గరికి వీళ్ళు 10 మంది తిరగడం, 10 సార్లు తిరగటం, కరెక్షన్లో చెప్పడం ఎందుకు ఈ ఏతన అని చెప్పేసి వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి సెలక్షన్ చేయించడం చేద్దామనే ఉద్దేశం ఉండడం కూడా చాలా మట్టుకి 90% తగ్గిపోయిందండి ఇప్పుడు. ఇంకా రానున్న రోజుల్లో ఆ మిగతా 10% కూడా ఉండదు. అంటే రానున్న యువతకి నేను చెప్తున్నాను, Editing డిజైనింగ్ ఫీల్డ్లోకి వస్తే మీకు ఫ్యూచర్ తక్కువ ఉంది. అదే photography videography కి వెళ్తే ఎక్కువ ఉంది. అది దీన్ని దృష్టిలో పెట్టుకుని రండి. చివరగా ఏ ప్రొఫెషన్ని ఎక్కువ చేయాలనే కాదు, తక్కువ చేయాలన్నది కాదు, రానున్న యువత ఆర్థికంగా బలోపేతం అవ్వాలన్నదే నా ముఖ్య ఉద్దేశం. నా అనుభవాలను మాత్రమే చెబుతున్నాను. మీరు కూడా 10 మందిని అడిగి తెలుసుకోండి. మరొక వీడియోలో రేపు మళ్ళీ కలుద్దాం. సదా మీ సేవలో మీ భాస్కర్, సైనింగ్ ఆఫ్. జై హింద్.